అందరికీ నమస్కారం అండి. నేను మీ సుజాత బీవీని. Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను డిఫరెంట్గా ఒక రైస్ ఐటము, ఇది లంచ్ బాక్స్కైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కర్రీ లేనప్పుడైనా లెఫ్ట్ ఓవర్ రైస్కైనా కూడా చేసుకోవచ్చు. అదేదో కాదండి, పల్లీ రైస్. పల్లీ పొడితో రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. నేను ఇద్దరికి సరిపడా చేస్తున్న రైస్. అలాగే ఒక హాఫ్ స్పూన్ గీ కూడా వేసుకుందామండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకుందాము. అలాగే పోపు దినుసులు అంటే శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకుందాము. కొంచెం శనగబ్యాళ్ళు ఉద్దిబ్యాళ్ళు ఎక్కువే వేసుకోండి, మనకి అవి తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటామండి, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. అలాగే అల్లం పేస్ట్ వేసుకుంటాము. తర్వాత కరివేపాకు, అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని అవన్నీ వేయించుకుంటాము. ముందుగా ఆ పల్లీలు, నెక్స్ట్ శనగబేలు అవన్నీ వేసాం కదా, అవన్నీ బాగా వేగేదాకా వేయించుకొని ఇప్పుడు మనకి ఎంత రైస్ కావాలో అంత రైస్, మీ దగ్గర లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటే అదైనా వేసుకోండి. నేనైతే హాట్ రైసే వేసాను, ఇప్పుడు బాయిల్ చేసింది. ఎంత కావాలో అంత రైస్ వేసుకోండి, దానికి తగ్గట్టు పచ్చిమిర్చి, మసాలా దినుసులన్నీ వేసుకోండి. ఇప్పుడు ఆ రైస్కి సరిపడా సాల్ట్ వేసుకుంటాము, కానీ సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే పల్లి పొడి చేసినప్పుడు అందులో సాల్ట్ కారం కూడా వేసింటాము కాబట్టి పచ్చిమిర్చి వేసేటప్పుడైనా సాల్ట్ వేసేటప్పుడైనా చూసి వేసుకోండి. ఇప్పుడు దానికి సరిపడా మనము పల్లి పౌడర్ వేసుకొని మొత్తం ఒకసారి టాస్ చేసుకుంటాము. మొత్తం అంతా కలుపుకొని దాన్ని కలిసేలాగా ఒకసారి టేస్ట్ చూసుకుంటాము. అంటే పల్లి పౌడరు, ఉప్పు, కారాలు సరిపోయా లేదో. ఇన్ కేస్ సరిపోకపోతే ఇంకొక స్పూన్ పల్లి పౌడర్ వేసుకొని కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడుతూ నెయ్యి కూడా వేసాం కదండి, ఘాటుగా పుల్లగా తినడానికి ఎప్పుడు చిత్రాన్నం కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకుంటే డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగా నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. చివరగా కొత్తిమీర చల్లుకొని దాన్ని ఒకసారి అంతా టాస్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన పల్లీ రైస్ రెడీ అండి. మీరు చేసుకొని తింటారని ఆశిస్తున్నా. ఇది లంచ్ బాక్స్కైనా బాగుంటుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటుంది, లేకపోతే నైట్లో అయినా ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడైనా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. పల్లి పౌడర్ ఒకటి ఉంటే చాలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.